శ్రీమాత్రే నమః. రహస్య మర్మం ప్రేక్షకులకు స్వాగతం. ఆ బ్రహ్మదేవుడు మన నుదుట రాసిన బ్రహ్మరాత మరెక్కడో లేదు, ఖచ్చితంగా మన పుట్టిన తేదీలోనే ఉంది. మరి ఆ బ్రహ్మరాత తెలుసుకోవాలి అనుకునేవారు రహస్య మర్మం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుష్యమి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు నక్షత్రంలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాల్లో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. ముఖ్యంగా మీరు పుష్యమి నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ముందుగా పుష్యమి నక్షత్ర నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకుని చివరిలో పుష్యమి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి రవిగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. ఇందు జన్మించిన వారు ఏ పనినైనా వేగంగా పూర్తి చేస్తారు. ఒంటరితనమును ఇష్టపడతారు. వీరికి శూల వ్యాధి, పక్షవాతం వంటివి ఏర్పడవచ్చు. ఒంటరిగా ఉండేవారు, నిశ్శబ్దంగా స్థిరంగా కార్యాలు నిర్వహించేవారు, లావుగా ఉండేవారు, ఉదర సంబంధ సమస్యలు గలవారు, ఒక కన్నుకి సమస్య గలవారు అవుతారు. రవిగ్రహం ఒక వ్యక్తి జాతకంలో బలహీనమైన స్థితిలో ఉన్నట్లయితే ఆ వ్యక్తి బలమైన వ్యక్తిత్వాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని కలిగి ఉంటారని గ్రహించాలి. దురదృష్టవశాత్తు కొన్ని జాతకాల్లో ఈ జన్మలో రవి బలహీన స్థితిలో అంటే శత్రుస్థానంలో, ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన తులారాశిలో ఉన్నప్పుడు ఆ జాతకులకు జీవితంలో చాలా కష్టాలు ఎదురవుతాయని చెప్పక తప్పదు. రవి బలహీనంగా ఉన్న జాతకులు దురహంకారులుగా, దురాశాపరులుగా, అసూయపరులుగా, ఆత్మబలం లేనివారుగా ఉంటారని గ్రహించాలి. రెండవ పాదానికి అధిపతి బుధగ్రహం. దీనివలన గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. ఆకర్షణీయమైన రూపము, పరస్త్రీ వ్యామోహము ఎక్కువగా ఉంటాయి. ధనము సంపదలను సులభంగా దక్కించుకోవడానికి మార్గాలను వెతుకుతారు. అయితే అందరిలో స్నేహంగా ప్రవర్తిస్తారు. భార్యతో సహా ఇతర స్త్రీలపై కామవాంఛను కలిగి ఉంటారు. ఇతరులకు సమస్యలు కలిగించేవారు, తగాదాలు పెట్టేవారు, విపరీతమైన ధన ఆశ గలవారు, మంచి సన్నిహితులు గలవారు అవుతారు. బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటాడు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావంతులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగల ఉపన్యాసకులుగా, రచయితలుగా ఉంటారు. కొన్ని జాతకాల్లో ఈ జన్మలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు ఏ విషయాన్ని సరిగా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాట్లు, నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. ఇక మూడవ నాలుగవ పాదానికి అధిపతి కుజగ్రహం. ఈ గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. ఎంతటి కష్టమైన పనులైనా నేర్పుతో పూర్తి చేస్తారు. తమ వయస్సు కంటే చిన్నవారిలాగా కనిపిస్తారు. భోగవంతులు, నిత్యం మనశ్శాంతితో జీవిస్తారు. ఆనందంగా, ప్రశాంతంగా, స్థిరంగా ఉండేవారు, జీవితాన్ని ఉల్లాసంగా గడిపేవారు అవుతారు. కొంతమంది పైకి కనిపించని స్వార్థము, ద్రోహబుద్ధి ఉంటాయి. ఇతరుల ఆస్తులను హరించేవారై ఉంటారు. కలహప్రియత్వం ఉంటుంది. ఇతరుల సొమ్మును అక్రమంగా పొందటానికి ఇష్టపడతారు. చెడు పేరును కలిగి ఉంటారు. దొంగతనం చేసే అలవాటును కలిగి ఉంటారు. ఈ జాతకులు ఈ జన్మలో కుజుడి యొక్క చెడు ప్రభావం చెడు ప్రభావం నుండి తప్పించుకోవటం కోసం బలహీనులకు సహాయం చేయటం, దానాలు చేయటం లాంటివి చేయాలి. కుజుడిని ఆరాధించాలి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని జాతకాలలో ఈ జన్మలో శని బలమైన స్థితిలో ఉంటారు. అలాంటి జాతకులు మంచి ఆరోగ్యవంతులుగా, విజయాలను సాధించేవారుగా, దీర్ఘాయుర్దాయం కలవారుగా ఉంటారు. ప్రతి దానిని, ప్రతి వ్యక్తిని అనుమానించేవారుగా, ఎల్లప్పుడూ ఏదో ఒక విధమైన అభద్రతా భావంతో తల్లడిల్లిపోయేవారుగా ఉంటారు. pushyami nakshatra వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. గత జన్మలో ఈ జాతకులు ఇతరుల నిర్బంధం కారణంగా తమకు ఇష్టం లేని కార్యాలు కొన్ని చేసినట్లుగా గుర్తించాలి. ఈ జాతకులు గత జన్మలో సైనికుడిగానో, దొంగగానో, దుర్మార్గుడిగానో ఉండడమే కాకుండా ఒక బలవంతుడైన యజమాని దగ్గర పనిచేస్తూ ఆపై యజమాని కోరిక మీద ఎంతో మందిని శారీరకంగా సాధించినట్లుగా గుర్తించాలి. అంటే జాతకుల యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా ఈ జాతకులు ప్రవర్తించాల్సి వచ్చింది. అందువల్ల ఈ జాతకులు ఈ జన్మలో ఏ కారణం లేకుండానే తాము తప్పు చేసినట్లుగా కుచించుకుపోవటం, అకస్మాత్తుగా ఆగ్రహానికి గురై హింసాత్మకంగా ప్రవర్తించటం జరుగుతుంది. ఈ జాతకులు లేదా జాతకురాలు తమ గత జన్మలో తమ బాధ్యతలను, కర్తవ్యాల బారి నుండి తప్పించుకున్నట్లయితే ఫలితంగా ఈ జాతకులు ఈ జన్మలో చిన్నతనం నుండే కుటుంబ బాధ్యతలను మోయవలసి వస్తుంది. గత జన్మలో నియంత లాంటి దుర్మార్గుడైన యజమాని కింద బానిసలాగా పనిచేసినట్లుగా గుర్తించాలి. ఈ జాతకులు గత జన్మలో ఏనాడు తమకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదురించి మాట్లాడలేని అసహాయ స్థితిలో ఉన్నారు. ఫలితంగా ఈ జాతకులు ఈ జన్మలో తనపై స్థాయి అధికారులతో లేదా పై స్థాయి వారితో తీవ్రమైన విభేదాలను కలిగి ఉంటారు. ఈ జాతకులు చేసే పనికి తగిన గుర్తింపు ఉండదు. ఏదైనా సాధిద్దాము అనుకుంటే వీళ్ళకి సహకరించేవారు కూడా ఉండరు. ఆ వ్యక్తి గత జన్మలో స్వయం కృషితో సంపదలు సంపాదించిన వ్యక్తిగా కానీ, ఒక సన్యాసిగా కానీ, ఒక అంగవికలుడిగా కానీ జీవించినట్లుగా గుర్తించాలి. వయసు పైపడటం వల్ల కానీ, విపరీతంగా శ్రమ పడటం వల్ల కానీ ఆ వ్యక్తి గత జన్మలో మరణం సంభవించినట్లుగా భావించాలి. అయితే ఈ జన్మలో కూడా వీరికి ఇటువంటి అలవాట్లు కలిగి ఉండటం విశేషం. ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడటం, సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం, కుటుంబం కోసం ఆరాటపడటం, ఏమీ చేయలేము అని నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం, నిరంతరం శ్రమిస్తూనే ఉండటం, నిద్రలో కలల వలన ఉలిక్కిపడి లేవటం, ఆధ్యాత్మిక లక్షణాలు, అతీంద్రియ శక్తులు సంపాదిస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నక్షత్రాన్ని శనిగ్రహం పరిపాలిస్తుంది. కర్కాటక రాశికి సంబంధించినది మానసిక సంఘర్షణల నిలయం. సమస్తమైన అడ్డంకులకు, అవమానాలకు శనిగ్రహం పెట్టింది పేరు. దీర్ఘాయువు, అల్పాయువు, కీర్తి, అపకీర్తి, సన్మానం, అవమానం, ద్వంద్వాలకు ఈ గ్రహం పెట్టింది పేరు. సర్వేజన సుఖినో భవంతు.